అందరికీ నమస్కారం అండి. కంకిపాడు నుంచి కేసరపల్లి ఎయిర్పోర్ట్ వెళ్ళే రోడ్డు నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న, అంటే రెండు వందల అడుగుల రోడ్డు అండి అది. ఇది అపార్ట్మెంట్లో కనిపిస్తుంది చూసారా, అపార్ట్మెంట్ల పక్క నుంచి ఇది డొంక రోడ్డు అండి. ఇది సుమారుగా నలభై ఐదు నుంచి అరవై మధ్యలో ఉంది డొంక రోడ్డు. డొంక రోడ్డును ఆనుకుని ఉన్న పదిహేను సెంట్లు గజాల్లో ఉందండి. పదిహేను సెంట్లు గజాల్లో ఉంది ఇది. ఇది ఇక్కడ వచ్చి ఇక్కడ లేఅవుట్లు వేస్తున్నారండి. ఇక్కడ పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అమ్ముతున్నారు గజం వచ్చి. ఇదిగోండి ఆ వెంచర్ కరెక్ట్గా మన సైటు ఇదండి, తర్వాత వెంచర్ అండి అదే అండి. ఇది వచ్చి నాలుగు లక్షలు చెప్తున్నారు సెంటు, సెంటు నాలుగు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. పదిహేను సెంట్లు ఉందండి. డొంకను ఆనుకుని ఉన్న మొక్క అండి ఇది, దయచేసి గమనించండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramshetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.